చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నిర్మలగిరి మేరీమాత కొండపై నుంచి చర్చికి వెళ్తున్నాం. ఇక కనపడే చర్చే చాలా బాగుంటుంది. చూడండి, చర్చికి వెళ్తున్నాం. కొండపై నుంచి దిగి వెళ్ళాలి మనం ఇప్పుడు. ఇప్పుడు కొండపై నుంచి మనం దిగి వెళ్తున్నాం చర్చికి. మెట్లు గుండా మనం వెళ్ళాలి ఇప్పుడు కొండపై నుంచి. చూడండి, ఇదిగోండి మన కొండపై నుంచి దిగి మన మెట్ల ద్వారా మనం ఇప్పుడు చర్చికి వెళ్తున్నాం. చూడండి, చాలా బ్యూటిఫుల్ లొకేషన్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడన్నా రండి, సండే అప్పుడు కానీ ఎప్పుడన్నా వచ్చే నెల మార్చి ఎండింగ్లో ఇక్కడ నిర్మలగిరి మేరీమాత ఉత్సవాలు జరుగుతాయి, తిరునాళ్ళు జరుగుతాయి. 3 రోజులు 4 రోజులు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రండి తప్పకుండా. క్రైస్తవ సోదరులు కాకుండా అందరూ ప్రతి ఒక్కరూ చూడవలసిన ప్రదేశం ఇది. చాలా బ్యూటిఫుల్ లొకేషన్ ఫ్రెండ్స్. మీరు ఎప్పుడన్నా వచ్చారు ఇక్కడికి? రాకపోతే కంపల్సరీ రండి. కొవ్వూరు నుంచి 22 కిలోమీటర్స్ వస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడ గౌరీపట్నం అనేది. ఇప్పుడు మన చర్చి లొకేషన్ దగ్గరికి వెళ్తున్నాం. చూడండి, వావ్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. మనం మెట్ల ద్వారా ఇప్పుడు ఎలా వెళ్ళాలి, మెట్ల ద్వారా మనం ఇప్పుడు వెళ్తాం, వాడికి చేరుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్, బ్యూటిఫుల్ లొకేషన్, చాలా అరుదైన పురాతనమైన చర్చ్ ఇది. చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతమైన లొకేషన్, చాలా పురాతనమైన దేవాలయం.